ఈ మానవ హక్కుల ఘోషణ పత్రం మానవాళికి ఒక వరం, ఇది ఒక విజయం. అలాంటిది ఇది నిరోధించాలనుకున్న కృత్యాలు, ఘోరాలు ఇంకా ఎందుకు జరుగుతున్నాయి?
అంటే it is for sure it's a moral achievement అండి, the Universal Declaration of Human Rights, the concepts of human rights. But human rights అన్నవి ఒక లీగల్ మెకానిజం లేకుండా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు తక్కువ. ప్రపంచవ్యాప్తంగా ఈ లీగల్ మెకానిజమ్స్ అన్నవి they are still not in place. So this is the first reason why it is not widespread. రెండోది ఏంటంటే మానవ హక్కుల concept is a cultural achievement, not simply a legal achievement. It is a moral standard. మరి దానిలో ఉన్న మొరాలిటీని అందరూ రికగ్నైజ్ చేయాలి అని అంటే it takes time, it takes adjustment in culture, it requires political ideology to adapt itself. ఉదాహరణకి మీరు సౌదీ అరేబియాని తీసుకుంటే సౌదీ అరేబియా రాజుగారు ఆ ఘోషణాపత్రాన్ని నేను సంతకం పెట్టను అని డిక్లేర్ చేశాడు. ఎందుకు అనంటే మతాల మార్పిడిని ఒప్పుకుంటుంది ఈ డెక్లరేషన్, కానీ నా మత ప్రకారం నా మతస్థులు మతాన్ని మారటానికే వీల్లేదు. నిజానికి మా రిలీజియస్ టెక్స్ట్ ప్రకారం ఎవరైనా మతం వదిలేసి ఇంకో మతం పుచ్చుకుంటే వారిని చంపేయాలని కూడా ఉంది, కాబట్టి నేను ఒప్పుకోను అని సౌదీ అరేబియా రాజుగారు చెప్పడం. అలాగే సోవియట్ యూనియన్, యుఎస్ఎస్ఆర్ అని దేన్నైతే మనం అంటామో, యుఎస్ఎస్ఆర్ నుంచి వచ్చిన delegates, we will not accede to this, we will not sign it because this is not reflecting true values, it's just a few pious statements అని వాళ్ళు చెప్పటం. ఇట్లా ఎనిమిది దేశాలు సంతకాలు కూడా పెట్టలేదు. అక్కడ నుండి ఇవాళ మనం almost all countries have now acceded to it. It is a cultural change, it is a moral improvement in how things are. Tradition, culture, religion, political ideology, ఇవన్నీ కూడా they are hindrances for the development of a true human rights culture. నిన్న మొన్నటి వరకు మనం బాధ్యతల యుగంలో ఉన్నాం. ప్రతి ఒక్కడు నీ బాధ్యత ఇది అని చెప్పటం, నిన్ను మనిషిగా గుర్తించకపోవటం, ఒకరి ఆజ్ఞను పాటించమంటము, ఒక నియంత్ర నియంత చెప్పిందే మనం చేయాలంటము. అక్కడ నుండి బాధ్యతలు లేదు స్లేవరీ ఉన్న, మెంటల్ అండ్ ఫిజికల్ స్లేవరీ ఉన్న సమాజాల నుండి మనం ఇవాళ హక్కుల రాజ్యంలోకి వచ్చాం. ఈ హక్కుల రాజ్యం వైడ్ స్ప్రెడ్గా అందరికీ అవైలబుల్గా ఉండటానికి it will require time. Meanwhile కొంతమంది నియంతులు నియంతలు వారి నిరంకుశ పాలన కారణంగా millions of people are suffering.
అప్పుడప్పుడు అక్కడక్కడ వారు చేస్తున్న అకృత్యాలన్నీ బయటకు రావటం, యుఎన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో అవి ఎండగట్టడం, అలాగే international tribunals, war crimes tribunals, జెనోసైడ్ని investigate చేయటానికి ఇవన్నీ వచ్చిన కారణంగా కొంతమంది తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ లభిస్తుంది. రెండో ప్రపంచ యుద్ధంలో జరిగిన ఘోరాలకి న్యూరన్బర్గ్ ట్రయల్స్ ద్వారా సంవత్సరంలోనే జస్టిస్ రావటం జరిగింది. ఆ తర్వాత ఇటీవల కాలంలో యుగోస్లావియా కావచ్చు, సియరా లియోన్ కావచ్చు, అక్కడ ఉన్న దేశాధ్యక్షులు సావరిన్ ఇమ్యూనిటీ డిఫెన్స్ని ఆఫర్ చేయకుండా, అంటే నా దేశం నా ఇష్టం అని చెప్పటానికి వీలు లేకుండా వాళ్ళందరినీ కూడా ట్రై చేయటం జరిగింది. చాలామంది తెలిసిన విషయమే, కొన్ని సంవత్సరాల క్రితం చిలే యొక్క నియంత జనరల్ పినోషే ఆయన లండన్కి వస్తే ఒక స్పానిష్ జడ్జి గారు ఇష్యూ చేసిన వారెంట్ కారణంగా దాని ఆధారంగా ఆయన అరెస్ట్ చేయటం కూడా జరిగింది. ఒక దేశాధ్యక్షుడిని ఇంకొక దేశంకి వస్తే అరెస్ట్ చేయటం అన్నది it's a significant milestone. Justice denied in one place is justice denied and threatened everywhere అన్న కాన్సెప్ట్. అఫ్ కోర్స్ వేరే కుంటి సాకులు చెప్పేసి ఆయన ఆరోగ్యం బాగాలేదని ఆయన మళ్ళీ జాగ్రత్తగా ఆయన దేశాన్ని పంపించేశారు. But the first steps have been taken. Robert Mugabe పైన కేసులు వేయటం, అలాగే ఇరాన్ ఇరాక్ యుద్ధాల్లో ఎవరైతే రెస్పాన్సిబులో వారిని ట్రై చేస్తామని ఒక రిజాల్వ్ని ప్రకటించటం, ఇరాక్ యుద్ధంలో వేరియస్ ఇల్లీగల్ థింగ్స్ చేశారు అని టోనీ బ్లేర్ని, జార్జ్ బుష్ని, జార్జ్ బుష్ జూనియర్ని ట్రై చేయాలన్న డిమాండ్స్ రావటం, ప్రజల నుండి రావటం, అంటే ఎవరో అన్యాయం చేశారు వాళ్ళని మనం పనిష్ చేయాలి అన్న ఒక రిజాల్వ్ ఏదైతే ఉందో that tells us something. అట్లాగే మానవ హక్కులంటే కేవలం సివిల్ లిబర్టీస్ కాదు, ఆకలి కూడా మానవ హక్కులకి సంబంధించిన విషయమే. దారిద్ర్యం కూడా ఆకలికి ఆకలికి లింక్ అయి ఉన్న మానవ హక్కులకు సంబంధించిన విషయమే. Health for all is a human rights matter. హెల్త్ని కూడా ప్రొటెక్ట్ చేయాలి, అందరికీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అది చేయని దేశాల్లో మానవ హక్కుల ఉల్లంఘనే జరుగుతుంది అని వాళ్ళు రికగ్నైజ్ చేయటం. So we are significantly higher than where we were a hundred years ago, but still it's not enough. We need to do more.